ఒంగోలు నగరంలోని ఏడు కేంద్రాల్లో గ్రూప్ రెండు మెయిన్ పరీక్ష ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం పరీక్ష పది గంటలకు ప్రారంభమైంది. పరీక్షా కేంద్రాలను జిల్లా అధికారులు సందర్శించి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఒంగోలులోని క్విస్ కళాశాలలో ఏర్పాటు చేసిన పరీక్ష కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా పరిశీలించారు. నాగార్జున కళాశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రాన్ని జిల్లా గ్రూప్ రెండు పరీక్షల పర్యవేక్షణ అధికారి జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రూప్ రెండు పరీక్షల పర్యవేక్షణ అధికారి జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ మాట్లాడుతూ జిల్లాలో పరీక్షలు ప్రశాంత వాతావరణంలో జరుగుతున్నాయన్నారు. పరీక్షా కేంద్రాల్లో అభ్యర్థులకు అవసరమైన మంచినీరు, వైద్యం, నిరంతర విద్యుత్ సౌకర్యాలను కల్పించడం జరిగిందన్నారు. ఒంగోలులోని ఐదు ప్రాంతాల్లోని ఏడు కేంద్రాల్లో పరీక్షలు జరుగుతున్నాయని, మొత్తం నాలుగు వేల ఏడు వందల మంది అభ్యర్థులు పరీక్షకు హాజరవుతున్నారని చెప్పారు. ఉదయం పరీక్షకు మూడు వేల నాలుగు వందల తొంభై ఒక మంది హాజరయ్యారని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మనకి ప్రకాశం జిల్లాలో గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్స్ ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతూ ఉన్నాయి. సో మనకి మొత్తం ఏడు సెంటర్లు, ఐదు లొకేషన్స్లో ఎగ్జామ్స్, ఈ మెయిన్స్ ఎగ్జామ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. టోటల్ మనకి నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ నాలుగు వేల ఏడు వందలు అండి. సో అందుకు గాను మూడు వేల నాలుగు వందల తొంభై ఒక్క మంది అటెండ్ అయ్యారు. మార్నింగ్ పూట పేపర్ వన్ ఎగ్జామినేషన్స్కి అభ్యర్థులు అటెండ్ కావడం జరిగింది. అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. అభ్యర్థులకు ఎటువంటి ఇది కూడా అంతరాయం కూడా లేకోకుండా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ, మెడికల్, తర్వాత twenty four into seven electricity facility అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో పోలీస్ శాఖ వారు కూడా పకడ్బందీ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఎటువంటివి లేకోకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగిందండి. Thank you.